పాక్తో యుద్ధానికి మద్దతుగా లేనని వ్యాఖ్యానించిన కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను పాకిస్తాన్ రత్నగా బీజేపీ అభివర్ణించింది. సిద్ధరామయ్య వ్యాఖ్యలు పాక్ వార్తాపత్రికలు, న్యూస్ ఛానళ్లలో ముఖ్యాంశాలుగా మారిన క్లిప్ను బీజేపీ పంచుకుంది. ఈ అంశంపై వివరణ ఇచ్చిన సిద్ధరామయ్య తన వ్యాఖ్యల్ని వక్రీకరిస్తున్నారని ఆరోపించారు. తాను యుద్ధాన్ని పూర్తిగా తిరస్కరించలేదన్న ఆయన అనివార్యమైతేనే యుద్ధం చేయాలని చెప్పారని తెలిపారు. ఈ గందరగోళంలో మరో కర్ణాటక మంత్రి పహల్గాం ఉగ్రదాడిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి చిక్కుల్లో పడ్డారు.
పాకిస్తాన్తో యుద్ధానికి మద్దతుగా లేనని శనివారం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చేసిన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలొస్తున్నాయి. సిద్ధరామయ్యపై మండిపడుతున్న బీజేపీ ఆయన్ను పాకిస్తాన్ రత్నగా అభివర్ణించాయి. సిద్ధరామయ్య చేసిన వ్యాఖ్యలను పాకిస్తాన్లో వార్తాపత్రికలు, ఛానళ్లు హెడ్లైన్స్ గా పేర్కొన్నాయని బీజేపీ తెలిపింది. పాక్లోని ప్రముఖ ఛానల్ జియో న్యూస్ భారత్లో యుద్ధానికి వ్యతిరేకంగా డిమాండ్లు వస్తున్నాయంటూ సిద్ధరామయ్య మాటల్ని హైలైట్ చేసింది. ఇందుకు సంబంధించిన వీడియోను ఎక్స్లో పంచుకున్న కర్ణాటక బీజేపీ చీఫ్ బివై విజయేంద్ర సిద్ధరామయ్యకు సరిహద్దు అవతల నుంచి కూడా ప్రశంసలు అందుతున్నందుకు అభినందనలని ఎద్దేవా చేశారు. సింధు జలాల ఒప్పందానికి అంగీకరించిన దేశ తొలి ప్రధాని నెహ్రూ రావల్పిండి వీధుల్లో బహిరంగ జీపులో తిరిగితే పాక్ చాలా ఆనందించిందని విజయేంద్ర తెలిపారు. అలాగే సిద్ధరామయ్య కూడా పాకిస్తాన్లో ఓపెన్ జీప్లో తిరగాలని భావిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. దేశమంతా ఐకమత్యంగా ఉండాల్సిన సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని బీజేపీ సీనియర్ నేత యడ్యూరప్ప విమర్శించారు. సిద్ధరామయ్య వ్యాఖ్యలపై సొంత పార్టీ లీడర్ల నుంచి వ్యతిరేకత వచ్చింది. సిద్ధరామయ్య వ్యాఖ్యలు వ్యక్తిగతమని, పార్టీకి సంబంధం లేవని కాంగ్రెస్ నేత హెచ్ఆర్ శ్రీనాథ్ అన్నారు. అలాంటి వ్యాఖ్యలు చేయాలనుకుంటే సీఎం పదవికి రాజీనామా చేయాలన్నారు. రాహుల్ గాంధీ సహా అధిష్టానం ఐకమత్యంగా ఉండాలని పిలుపునిస్తే ఎందుకు పాటించట్లేదని ఆ కాంగ్రెస్ నేత సీఎంను ప్రశ్నించారు. తన వ్యాఖ్యలపై సీఎం సిద్ధరామయ్య వివరణ ఇచ్చారు. పాకిస్తాన్తో యుద్ధం చేయొద్దని తానెప్పుడూ చెప్పలేదన్న సిద్ధరామయ్య యుద్ధం ఎప్పుడూ సమస్యకు పరిష్కారం కాదని, అనివార్యమైతేనే యుద్ధం చేయాలని తాను అన్నానని తెలిపారు. నిఘా వైఫల్యం తలెత్తిందన్న ఆయన పర్యాటకులకు ప్రభుత్వం తగినంత రక్షణ కల్పించలేదన్నారు. పెహల్గాం ఘటనపై మరో కన్నడ మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదులు కాల్చి చంపే ముందు మతాన్ని అడిగారని తాను అనుకోవట్లేదని మంత్రి ఆర్బీ తిమ్మపూర్ అన్నారు. ఒకర్ని కాల్చి చంపే ముందు ఉగ్రవాది కులం, మతం గురించి అడుగుతారా అంటూ ప్రశ్నించారు. దేన్నైనా వాస్తవికంగా ఆలోచించాలన్న మంత్రి చంపాలనుకున్నవాడు కేవలం కాల్చి వెళ్లిపోతాడన్నారు. ఆ దారుణమైన ఉగ్రదాడిని మత రాజకీయాలకు వాడుకుంటున్నారని వివరించారు. మంత్రి వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రంగా మండిపడింది. ఆయన అనాగరిక, దుర్మార్గపు వ్యాఖ్యలు ఉగ్రదాడిలో బాధితుల ధైర్యత్యాగాన్ని అవమానించాయని దుయ్యబట్టింది. మతపరమైన ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే ఆయన అలా మాట్లాడారని బీజేపీ మండిపడింది. కాగా పెహల్గాం ఉగ్రదాడిలో 26 మందిని ముష్కరులు చంపే ముందు మతం అడిగినట్లు పలువురు బాధితులు ఇప్పటికే పేర్కొన్నారు.